Thank you అందరూ. So thank you sir. So before our teachers speech, వాళ్ళు మాట్లాడేదానికంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ కలిసాం, చిన్న పిల్లలాగా ఉన్నారు. సో మన పేరు ఉండొచ్చు, గుర్తుండకపోవచ్చు మన టీచర్లకు. లోకల్ వాళ్ళమైతే చూస్తుంటారు, చాలా మంది నాన్ లోకల్ ఉన్నారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. సో వాళ్ళు మాట్లాడేదానికంటే ముందుగా మనము main thing non locals self introduction ఇద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చి ఇక్కడ మాట్లాడితే మన టీచర్లు కూడా వాళ్ళు కూడా రివైండ్ చేసుకుంటారు, ఓహో ఈ బ్యాచ్లో ఈయన పేరు ఇది, ఈ అమ్మాయి పేరు ఇది, ఓకే ఓకే. ముందుగా మనం మాట్లాడదాం. మనం మాట్లాడిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మాట్లాడిన తర్వాత సార్ వాళ్ళు మాట్లాడతారు, ఓకేనా? మన రిటైర్డ్ ఆర్మీ ఏజెంట్ ఎవ్రీవన్ వినండి, ఎవరు కూడా డైవర్ట్ అవ్వద్దు, మనం కలవడమే. రే క్లాప్స్ కొట్టరే.
ఎట్లా మేడం రాయండి. ఆ చీరలు తీరా బాబు, కొద్దిగా వెనక్కి చీరలు తీ, బ్యాక్ పోయి తీసుకుంటారు ఒకసారి ఫోటోలు.
Right. Usharani teacher, Usharani teacher, Usharani madam.
Moment moment అందరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Okay, thank you. Next.
Reddy,
A video తీయండి అందరు ఫోటోస్. ఏ బాబు వీడియో తీయండి. Okay okay next next sir.
Moulali sir.
Silent. Video కూడా సాయి.
ఉంది సార్, ఆడ లోపల తీసేటోళ్ళు లేరు. Okay, thank you.
ఈరోజు ఆర్సీఎం ఉన్నత పాఠశాలలో
పోలేదు మైక్లో.
ఆర్సీఎం ఉన్నత పాఠశాలలో ఇరవై ఐదేళ్ళు పూర్తి చేసుకున్న సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్న పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయం. పాఠశాలలో చదువుకుని విద్యావంతులుగా ఉన్నత శిఖరాలు అధిరోహించి వివిధ ఉద్యోగాల్లో స్థిరపడినటువంటి పూర్వ విద్యార్థులందరినీ కూడా పూర్వ విద్యార్థులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా పాఠశాల లే పాఠశాల మూతపడినప్పటికీ ఇక్కడ విద్యార్థులు వారి గురువులను గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం గర్వించదగ్గ విషయం. విద్యా విద్యార్థులు పదో తరగతిలో ఉత్తీర్ణత సాధించి ఉత్తీర్ణత సాధించి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత గురువులను గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సంతోషదాయకం. మరి ముఖ్యంగా తల్లిదండ్రుల తర్వాత గురువులే ముఖ్యమైనటువంటి ఆలోచనతో విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆనందింపజేయడం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం తర్వాత ఆర్సిఎం పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు నైంటీ ఎయిట్ బ్యాచ్ ఈరోజు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మాకెంతో సంతోషంగా ఉంది. విద్యార్థులంతా ఆ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చేసి వారి యొక్క అనుభూతులను తెలుపుకుంటూ మరి ఉపాధ్యాయులు చేసినటువంటి మేలును కూడా వాళ్ళు పొగడడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు మరి ఉపాధ్యాయులకు మధ్య సత్సంబంధాలు పెరుగు పెంపొందిస్తాయి. మరి స్కూలు రన్ అవుతున్న విద్యార్థులు చేయనటువంటి కార్యక్రమాన్ని మరి మా యొక్క ఆర్సిఎం పాఠశాల విద్యార్థులు స్కూల్ మూతపడినప్పటికీ ఆర్సిఎం పాఠశాలను ఉన్న అభిమానంతో వాళ్ళంతా విద్యార్థులు ఇట్లా ఈ కార్యక్రమాలు చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పదవ తరగతి విద్యార్థులు ఏర్పాటు చేసిన ఈ సమ్మేళన కార్యక్రమానికి మా గురువర్యులందరినీ ఒక చోట చేర్చి మమ్మల్ని అందరినీ సన్మానించడం జరిగింది. కానీ ఈ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి విద్యార్థులు సుదూర ప్రాంతాల నుండి ఇక్కడ చేరుకొని తనకు విద్య నేర్పించిన గురువులను గుర్తుపెట్టుకొని అందరినీ సభావేదికకి పిలిపించినందుకు అందరికీ కూడా, విద్యార్థులకు అందరికీ కూడా ఒకసారి నా యొక్క శుభాశీస్సులు తెలుపుకుంటున్నాను.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది విద్యార్థులు మరి ఈ దినం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంగా ఆర్షం ఉన్నత పాఠశాల మరి చాగలమర్రిలో వారందరూ మరి కలిసి రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంగా ఆర్షం ఉన్నత పాఠశాల మరి చాగలమర్రిలో వారందరూ మరి కలిసి రావడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మరి వారికి చదువు చెప్పినటువంటి మమ్మల్ని కూడా వారు ఆహ్వానించి మరెంతో గురుభక్తితో వారు మమ్మల్ని సన్మానించడం జరిగింది. ప్రస్తుతం మేము కూడా వారితో కలిసి మరి పూర్వస్మృతులను జ్ఞాపకం చేసుకున్నాం. ప్రస్తుతం నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవనూరులో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మరి విద్యార్థులకు మరి అనేక మంచి విషయాలు కూడా వివరించాం. మరి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మరి వారి యొక్క కుటుంబాలు కూడా చక్కగా మరి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మరి వాళ్ళతో కలిసి మేము ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం పాల్గొనడం జరిగింది. Thank you.